ఇది స్టిక్కీ ప్యాడ్ అంటారండి. రెండు వైపు జిగురు అట్ట ముక్కలు అంటారు. రెండు వైపులా గమ్ ఉంటుంది. ఇవి కూడా మనం పంట పొలాల్లో క్రాప్ కన్నా అబో హైట్ లో పెట్టామనుకోండి, ఈ కలర్ అట్రాక్ట్ అయ్యేది రసం పీల్చి పురుగులు వచ్చి అంటుకుంటాయి. సో సోలార్ ట్రాప్ ఇంకా ఈ స్టిక్కీ షీట్ అనేది అన్ని పంటల్లో వాడుకోవచ్చు. అలాగే ఇప్పుడు మామిడిలో మనకు పండుగ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది. దానికి ఫెరోమోన్ ట్రాప్ అంటారు. దీన్ని లూర్ అంటారు, దీన్ని ట్రాప్ అంటారు. దీంట్లో వచ్చేది ఆడ పండుగ ఒక సువాసన వస్తుంది. దానివల్ల మగ పండుగలను వచ్చి మెల్లిగా అట్రాక్ట్ అయిపోయి లోపల దూరం అయ్యి ఇలాగ చనిపోతాయి లోపల.
ఎంత చార్జ్?
దానివల్ల ఏమవుతుందంటే ఆడ పండుగ నెక్స్ట్ జనరేషన్ ఇయ్యలేదు, మన పంట కాపాడుకోవచ్చు. అలాగే వేరే వేరే పంటకి వేరే వేరే పురుగులు వేరే వేరే వస్తాయండి. కొబ్బరిలో మీకు కొమ్మ పురుగు వస్తుంది. సో ఇలా టాబ్లెట్ ఉంటుందండి. ఈ టాబ్లెట్ మనం టేప్ తీసేసుకొని ఈ విధంగా మూసేసుకొని దీనిలో పెట్టేసుకొని అలాగా కొబ్బరి మొక్కలకి ఆయిల్ పామ్ లో కట్టుకున్నారు అనుకోండి, ఈ విధంగా ఆ పురుగు వచ్చేసి ఆ స్మెల్ అట్రాక్ట్ అయితే లోపల పడిపోతుంది.